హలో అండి, welcome back to my YouTube channel Anu vlogs. So ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, hi, this is Anusha. So మీరు నా ఛానల్లో చూడొచ్చు stitching videos, hair care, skin care, ఇంకా శారీ డ్రేపింగ్ వీడియోస్. అండ్ నేను ఆన్లైన్లో తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ మీద రివ్యూస్ అయితే ఇస్తూ ఉంటాను, జెన్యున్ రివ్యూ. సో మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేసేయండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈ వీడియో ఏంటంటే, నేను లాస్ట్ టైం ఒక స్కిన్ కేర్ వీడియో అయితే చేశాను కదా. సో బిగినర్స్కి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ గురించి అండ్ బడ్జెట్లో ఏ ప్రొడక్ట్స్ బాగుంటాయని ఒక వీడియో అయితే చేశాను. సో ఆ వీడియోకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అక్క Dry skin వాళ్ళకి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ చెప్పండి అని. సో నేను ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేయాలనిపించింది. సో ఆ సిస్టర్ కోసం అండ్ ఆల్సో Dry skin వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి చాలామందికి తెలీదు డ్రై స్కిన్కి ఏ ప్రొడక్ట్స్ తీసుకోవాలి, ఏ ప్రొడక్ట్స్ వాడితే వారికి స్కిన్ బాగుంటుంది అని తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ సిస్టర్ అడగగానే నేనైతే ఈ వీడియో చేయట్లేదు. నేను చాలా రీసెర్చ్ చేశాను అండ్ Dry skin వాళ్ళకి ఏ ప్రొడక్ట్స్ బాగుంటాయో, ఏవి యూజ్ చేస్తే వాళ్ళకి మంచిగా వర్క్ అవుతాయని చాలా చాలా నేను నాలెడ్జ్ గెయిన్ చేసి ఆ తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతిదీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రొడక్ట్స్ గురించి మీకు చెప్తాను. ఎవరైతే Dry skin వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను ఎఫెక్టివ్గా వర్క్ అయిన ప్రొడక్ట్స్ గురించి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఆల్సో నేను వాటిని యూస్ చేస్తేనే మీకు రికమెండ్ చేస్తాను, యూస్ చేయలేని ప్రొడక్ట్స్ని నేను రికమెండ్ చేయను. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకైతే ఒక ఎంతో కొంత నాలెడ్జ్ అనేది Dry skin మీద వస్తుంది. సో ఫస్ట్ ఏంటంటే మనం స్కిన్ కేర్లో క్లెన్జింగ్ చేసుకుంటామంటే ఫేస్ని వాష్ చేసుకోవాలి. సో మనకి ఫేస్ని వాష్ చేసుకునేటప్పుడు Dry skin వాళ్ళు అస్సలు సోప్స్ యూజ్ చేయకండి. సో మీరు ఖచ్చితంగా ఫేస్ వాషెస్ని యూజ్ చేయాలి. నేను కూడా డ్రై స్కిన్లోకే వస్తాను. నాది Dry skin ఉంటుంది, ఒకసారి కాంబినేషన్ స్కిన్లా కూడా ఉంటుంది. సో వింటర్ వచ్చేసరికి నాకు ఏంటంటే ఎక్స్ట్రీమ్ డ్రై అయిపోతుంది నా స్కిన్. సో నేనైతే ఇంతకుముందు సోప్స్ పెట్టేదాన్ని ఫేస్కి. సో దానివల్ల ఇంకా ఎక్కువగా డ్రై అయిపోయేది నా స్కిన్. అప్పుడు నాకు ఈ స్కిన్ కేర్ గురించి వాటి గురించి ఏం తెలియదు. సో ఇప్పుడు నేను స్కిన్ కేర్ గురించి తెలుసుకున్న తర్వాత సో ఫేస్ వాషెస్ని యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ సోప్ అయితే అస్సలు ఫేస్కి పెట్టకండి Dry skin వాళ్ళు, ఫేస్ వాషెస్ని మాత్రమే యూజ్ చేయాలి. సో ఆ ఫేస్ వాషెస్లో ఏంటంటే ఫేస్ వాషెస్లో హైడ్రేటింగ్ ఉందో లేదో చూసుకోండి. అండ్ సెకండ్ వచ్చేసి అది Dry skin వాళ్ళకా లేదో చూసుకోండి. అండ్ థర్డ్ వచ్చేసి ఆల్ స్కిన్ టైప్స్ అని ఉంటుంది. సో అది కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో మీకు ఏంటంటే మెయిన్ మీకు మనకి Dry skin వాళ్ళకి కావాల్సింది హైడ్రేట్ హైడ్రేషన్ అనమాట. సో హైడ్రేషన్ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. Dry skin వాళ్ళకి అవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సో క్లెన్జింగ్లో నేను ఫస్ట్ వచ్చేసి ఈ ఫేస్ వాష్ని అయితే రికమెండ్ చేస్తాను. ఇది వచ్చేసి డాట్ అండ్ కీ నుంచి తీసుకున్నాను. ఇది Dry skin వాళ్ళకే స్పెషల్గా ఉంది. ఇది barrier repair hydrating gentle face wash. ఇందులో మనకి ఫైవ్ సెరమైడ్స్ ఉన్నాయి and also Japanese rice water కూడా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, for normal to dry skin అని ఇచ్చారు ఇక్కడ చూస్తే మనకి. సో ఇది మనకి డ్రై స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, హైడ్రేటింగ్ అని ఇచ్చారు. సో హైడ్రేటింగ్ నేను చెప్పాను కదా, హైడ్రేషన్ ఉన్న ప్రతి ప్రోడక్ట్ని మీరు యూజ్ చేయొచ్చు అని. సో దానివల్ల ఏంటంటే మన స్కిన్కి హైడ్రేషన్ అనేది ఇస్తుంది. సో dry skin ఏంటంటే మనకి ఆయిల్ అనేది తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. సో దానివల్ల మన స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి క్రాక్స్ వచ్చేసి మనకి మంట రావడం అండ్ మన ఫేస్ మీద పౌడర్స్ లాంటివి ఏమీ ప్రొడక్ట్స్ యూజ్ చేయడానికి ఉండదు, చాలా చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో మన మన స్కిన్కి ఏం కావాలంటే హైడ్రేషన్ కావాలి. సో మీరు హైడ్రేషన్ కావాలంటే హైడ్రేషన్ ఉన్న ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం వల్ల మీ స్కిన్కి ఆ హైడ్రేషన్ అనేది వచ్చి మీ డ్రైనెస్ కాస్త కొంచెం తగ్గి మీకైతే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. సో ఇదేంటంటే హైడ్రేటింగ్ ఫేస్ వాష్ కాబట్టి dry skin వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడే వీళ్ళు మెన్షన్ చేశారు dry skin వాళ్ళకని. సో ఈ డాట్ అండ్ కీ ఫేస్ wash నేనైతే ఫుల్గా వాడేశాను. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఇది మనకి జెల్ బేస్డ్ ఉంటుందన్నమాట. మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనకి ఫేస్లో మంచి గ్లో అనేది ఇస్తుంది. నేను ఎవ్రీ ఫేస్ వాష్కి నా ఫేస్లో గ్లో అనేది చూసేదాన్ని. సో నాకైతే ఈ ఈ ఫేస్ వాష్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది నేను ఖచ్చితంగా మీకు రికమెండ్ చేస్తాను. ఇదేంటంటే కాస్ట్ మనకి చాలా తక్కువ ఉంటుంది, టూ హండ్రెడ్లోనే వస్తుంది. సో బడ్జెట్లో ఉంది కాబట్టి మనకి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ వచ్చేసి ఈ ప్లమ్ నుంచి తీసుకున్నాను, ప్లమ్ ఫేస్ వాష్ అనమాట ఇది. సో ఇదేంటంటే సేమ్ దీంట్లో కూడా మనకి నియాసినమైడ్ ఉంది. ఈ ఫేస్ వాష్ వచ్చేసి మనకి ఏంటంటే ఇందులో మనకి రైస్ వాటర్తో వస్తుంది అండ్ నియాసినమైడ్ టూ పర్సెంట్ ఉంది. అండ్ ఇది ఏంటంటే brighten and soft and skin అని ఉంది. సో దీంట్లో విత్ హైలరానిక్ యాసిడ్ అని కూడా ఇక్కడ ఇచ్చారు మనకి.
హైలరానిక్ యాసిడ్ ఇంకా నియాసినమైడ్ యూజెస్ గురించి ఫస్ట్ అయితే మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రెండు dry skin వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. నియాసినమైడ్ ఏంటంటే ఇందులో విటమిన్ బి త్రీ లాగా ఇది యూజ్ అవుతుందన్నమాట స్కిన్కి. అండ్ ఇది స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, అలాగే పోర్స్ని మినిమైజ్ చేసి ఆయిల్ కంట్రోల్ని చేస్తుంది, డార్క్ స్పాట్స్ని ఫేడ్ చేస్తుంది, అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్ అవుట్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి dry and combination skin వాళ్ళకి and oily skin వాళ్ళకి అని చెప్తున్నారు.
And hyaluronic acid uses
ఏంటంటే ఇది స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. అండ్ అలాగే దీనికి న్యాచురల్గా హీలింగ్ ప్రాసెస్ ఉందన్నమాట. అంటే మనకి పింపుల్స్ వచ్చిన తర్వాత అవి తగ్గడానికి చాలా టైం పడుతుంది. అండ్ అలాగే మనకి ఫేస్ మీద క్రాక్స్ ఉన్నా, ఏమైనా దెబ్బలు ఉన్నా వాటిని ఇది న్యాచురల్గానే మనకి తగ్గిస్తుందని ఇచ్చారు. అండ్ అలాగే ఫైన్ లైన్స్ రెడ్యూస్ చేస్తుంది, యాంటీ ఏజింగ్ సొల్యూషన్ ఇందులో ఉంది, కంట్రోల్ చేస్తుందని ఉంది.
అండ్ సెబమ్ని కూడా
సో హైలరానిక్ యాసిడ్ ఇంకా మనకి నియాసినమైడ్ రెండు కూడా మనకి dry skin వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతాయి. హైలరానిక్ యాసిడ్ వచ్చేసి డ్రై అండ్ సెన్సిటివ్ స్కిన్ కని ఇచ్చారు. సో ఈ రెండు ఉన్న ప్రొడక్ట్స్ మనం యూజ్ చేస్తే కనుక మన స్కిన్కి కావాల్సిన హైడ్రేషన్ వస్తుంది. అండ్ అలాగే మన స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఈ రెండు చాలా బాగా యూజ్ అవుతాయి. సో మీరు ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నా అందులో ఈ రెండు ఉండేటట్టు చూసుకుని తీసుకోండి, మీకైతే మంచిగా వర్క్ అవుతాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి సిరమ్. సో సిరమ్స్లో నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్నది ఏంటంటే ప్లమ్ నుంచి తీసుకున్నాను. నియాసినమైడ్ టెన్ పర్సెంట్ ఉంది ఇందులో. సో ఇదేంటంటే మనకి రైస్ వాటర్తో వస్తుంది. ఇందులో నియాసినమైడ్ టెన్ పర్సెంట్ ఉంది. సో ఎంత మనకి dry skin ఉన్నా ఈ సిరమ్ ఎలా అంటే మనకి ఫేస్ని హైడ్రేటింగ్ చేస్తుంది, అస్సలు మనకి డ్రై చేయదు. చాలా అప్లై చేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుంది ఈ సిరమ్ అయితే. నేను ఇది ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది టూ బాటిల్స్ యూజ్ చేసి అండ్ నాకు కొంచెం పింపుల్ ప్రాబ్లం ఉందని నేను మినిమలిస్ట్ది ఈ సిరమ్ యూజ్ చేశాను. నా ఫస్ట్ వీడియోలో అదే చూపించాను. అండ్ ఇదేంటంటే dry skin వాళ్ళ కోసం చేస్తున్నాను కాబట్టి ఈ సీరం అయితే నియాసినమైడ్ ఉంది కాబట్టి మీరు దీన్ని యూజ్ చేయండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ. ఒకవేళ మీకు సిరమ్ అవసరం లేదు అని అనిపిస్తే మీరు స్కిప్ చేయొచ్చు. నేను సిరమ్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కొంచెం నాకు ఫేస్లో అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉంటుంది అండ్ అలాగే డార్క్ స్పాట్స్ ఎక్కువగా ఉంటాయి. సో వాటిని ఫేడ్ చేసుకోవడానికి నేను ఈ సిరమ్ని అయితే యూజ్ చేస్తున్నాను. బట్ ఈ సిరమ్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయింది. డార్క్ స్పాట్స్ని నాకు ఈజీగా ఫేడ్ చేస్తుంది ఇదైతే. నేను ఇది చాలా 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 రికమెండ్ చేస్తాను. ఎవరైతే డార్క్ స్పాట్స్తో ఎక్కువ బాధపడుతున్నారో వాళ్ళకి ఈ సీరం చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకి స్కిన్ కేర్లో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్లో నేను పాండ్స్ మాయిశ్చరైజర్ రికమెండ్ చేస్తాను. సో ఇదేంటంటే మనకి dry skin వాళ్ళకి ఇది క్రీమీ టెక్స్చర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇదేంటంటే లైట్ మాయిశ్చరైజర్ అని ఇచ్చారు, బట్ చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా మాయిశ్చర్గా అనిపిస్తుంది ఈ మాయిశ్చరైజర్. ఏంటంటే నేను చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. మాయిశ్చరైజర్స్లో నేను పాండ్స్ తప్ప ఏది యూజ్ చేయను. ప్రజెంట్ ఇప్పుడే ఒక వేరే మాయిశ్చరైజర్ని తీసుకున్నాను ఫాక్స్టైల్ నుంచి. సో దాన్ని కూడా చూపిస్తాను. ఇదేంటంటే నాకు dry స్కిన్కి ఇది చాలా బాగా యూజ్ అయింది ఉంటుంది. సో ఫేస్ మీద చాలా జెంటల్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది బటరీ టెక్స్చర్ అనమాట. సో మీకు ఇక్కడ యాడ్ చేసి చూపిస్తాను. నేను ఈ హ్యాండ్ మీద అప్లై చేసుకుని చూపిస్తాను చూడండి. నాకైతే ఈ మాయిశ్చరైజర్ చాలా నచ్చుతుంది. మిల్క్ లాగా అనిపిస్తుంది అసలు రాసుకుంటుంటే. చూడండి మీరు ఇక్కడ ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఇది కొంచెం మాయిశ్చర్డ్గా అనిపిస్తుంది, ఇది కొంచెం డ్రైగా అనిపిస్తుంది. ఇది చాలా మాయిశ్చర్డ్గా అనిపిస్తుంది నాకైతే. సో మాయిశ్చరైజర్స్లో మీరు హ్యాపీగా పాండ్స్ మాయిశ్చరైజర్ని స్టార్ట్ చేయండి ఫస్ట్ అయితే dry skin వాళ్ళు. తర్వాత మీరు నేను చెప్పాను కదా నియాసినమైడ్ ఉన్నవి లేదంటే హైలరానిక్ యాసిడ్ ఉన్నవి మాయిశ్చరైజర్స్లో ఒకవేళ ఉంటే కనుక అవి మీరు తీసుకోవచ్చు ఎక్కువ రేట్ పెట్టాలనిపిస్తే. బట్ స్టార్టింగ్ స్టార్టింగే యూజ్ చేస్తున్నారంటే ఈ పాండ్స్ నుంచి తీసుకోండి. ఇదైతే dry skin వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. సో సెకండ్ వచ్చేసి ఫాక్స్టైల్ నుంచి ఈ మాయిశ్చరైజర్ని నేను తీసుకున్నాను.
ఇదైతే నాకు టూ హండ్రెడ్కి ఎంతకో తీసుకున్నాను ఇది. సో ఇప్పుడే నేను యూజ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇదేంటంటే Pure Bliss nourishing moisturizer soothes and hydrating skin revives dull skin అని ఇచ్చారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇందులో మనకి నియాసినమైడ్ ఉంది అండ్ అలాగే హైలరానిక్ యాసిడ్ కూడా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు కనిపిస్తుందో లేదో. సో నేను చెప్పాను కదా, నియాసినమైడ్ హైలరానిక్ రెండు ఉన్నవి ప్రొడక్ట్స్ మీరు తీసుకుంటే కనుక డ్రై స్కిన్కి అవి చాలా బాగా యూజ్ అవుతాయని. సో మనకి ఇక్కడ ఈ రెండు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని అస్సలు ఆలోచించకుండా మన ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఇది. సో ఇదేంటంటే నరిషింగ్ మాయిశ్చరైజర్ అంట, soothe skin and hydrate skin. So ఇది డ్రై స్కిన్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇది హైడ్రేట్ చేస్తుందని ఇక్కడ ఇచ్చారు కాబట్టి మనకి ఇది డ్రై స్కిన్ వాళ్ళు చాలా డ్రై స్కిన్ వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మాయిశ్చరైజర్స్లో మీరు పాండ్స్ కాకుండా మీరు వేరే బ్రాండ్కి వెళ్ళాలనుకుంటే ఫాక్స్టైల్లో ఈ మాయిశ్చరైజర్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే డాట్ అండ్ కీ నుంచి కూడా ఒక మాయిశ్చరైజర్ ఉంది, అది కూడా డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. నేను ఇది సో ఇది మనకి ఏంటంటే ఇందులో కూడా మనకి ఈ మాయిశ్చరైజర్లో కూడా హైడ్రేటింగ్ మాయిశ్చరైజర్ అని ఇచ్చారు ఇది కూడా. సో ఇది వచ్చేసి నేను స్మిటన్లో తీసుకున్నాను, ట్రయల్ ప్యాక్లో అనమాట. ఇదేంటంటే మనకి జెల్ లాగా ఉంటుంది కానీ డ్రై స్కిన్ వాళ్ళకే. ఇదేంటంటే seventy two hours hydrating gel moisturizer అని ఇచ్చారు. సో ఇది జెల్ బేస్డే ఉంటుంది కానీ డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను దీన్ని కూడా యూజ్ చేసి చూసాను, నా ఫేస్లో హైడ్రేషన్ అనేది కొంచెం బాగానే అనిపించింది. సో ఇది వచ్చేసి మనకి డాట్ అండ్ కీ నుంచి వస్తుంది. సో ఇది కూడా చాలా బాగుంది. ఇదంత క్యూట్గా ఉంటుంది ఏంటని అనుకోకండి, నేను దీన్ని స్మిటన్లో తీసుకున్నాను, ట్రయల్ ప్యాకెట్స్లో ట్రయల్ ప్యాక్లో తీసుకున్నాను స్మిటన్లో. సో ఒకసారి యూజ్ చేద్దామని చెప్పి ఆల్రెడీ ఒక బాటిల్ నేను యూజ్ చేసేసాను, నాకు బాగానే అనిపించింది. సో ఇందులో మనం పెద్ద ఇందులో పెద్ద ప్రోడక్ట్ తీసుకుందాం అనుకున్నాను, బట్ ఎందుకంటే తీసుకోలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని. పాండ్స్లో నాకు బాగానే సెట్ అవుతుంది మాయిశ్చరైజర్, వేరే ఏవి తీసుకోవాలని అనిపించింది నాకు. పాండ్స్ ఒకటే నేను ఎక్కువ యూజ్ చేస్తాను, ఇప్పుడైతే ఫాక్స్టైల్ యూజ్ చేస్తున్నాను. అండ్ డాట్ అండ్ కీలో డ్రై స్కిన్కి ఈ మాయిశ్చరైజర్ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా హైడ్రేటింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్కిన్ కేర్లో లాస్ట్ స్టెప్ వచ్చేసి సన్ స్క్రీన్ అనమాట. సో సన్ స్క్రీన్లో కూడా ఏంటంటే మనం హైడ్రేషన్ ఇచ్చే ప్రోడక్ట్స్ ఉన్నాయో లేదో చూసుకుని సన్ స్క్రీన్స్ సన్ స్క్రీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో సన్ స్క్రీన్లో ఫస్ట్ వచ్చేసి నేనైతే ఫాక్స్టైల్ నుంచి చూపిస్తాను. ఇదైతే నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను, ఇదైతే నా థర్డ్ బాటిల్ అనమాట. సో నాకైతే ఇది చాలా చాలా నచ్చింది. స్కిన్ని చాలా మంచిగా హైడ్రేషన్ హైడ్రేటింగ్గా ఉంచుతుంది అండ్ వైట్ కాస్ట్ అస్సలు ఇవ్వదు ఫేస్లో, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది glow sunscreen S P F fifty P A plus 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 ఇచ్చారు. Prevents tan and boosts glow అని ఇచ్చారు. విటమిన్ సి ప్లస్ నియాసినమైడ్ ఉంది. సో నేను చూపించిన అన్ని ప్రొడక్ట్స్లో మనకి నియాసినమైడ్ కంపల్సరీ ఉంది చూసారా. సో నాది కూడా డ్రై స్కిన్నే కాబట్టి నేను నియాసినమైడ్ ఉన్న ప్రొడక్ట్స్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మనకి జెల్ బేస్డ్ ఉన్న, క్రీమీ టెక్స్చర్ ఉన్న, ఇందులో నియాసినమైడ్ ఉండడం వల్ల మన ఫేస్లో ఉన్న డ్రైని తీసేసి హైడ్రేటింగ్ హైడ్రేషన్ని తీసుకొచ్చి ఫేస్ని మంచిగా గ్లో చేస్తాయి. సో ఈ ఫాక్స్టైల్ వాళ్ళ సన్ స్క్రీన్ అయితే నాకు బాగా నచ్చింది. నేను డాట్ అండ్ కీ నుంచి యూజ్ చేశాను. మీకు ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను. ఇదేంటంటే బ్యారియర్ రిపేర్ సన్ స్క్రీన్ అనమాట. ఇందులో కూడా మనకి ఈ సన్ స్క్రీన్లో కూడా నియాసినమైడ్ ఉంది. ఇది కూడా Dry skin వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది, ఎఫెక్టివ్ రిజల్ట్ అయితే ఇస్తుంది. ఈ సన్ స్క్రీన్ యూజ్ చేసినప్పుడు కూడా నాకు ఫేస్ మంచిగా గ్లో అయ్యేది, హైడ్రేటింగ్గా అనిపించేది. ఇది కూడా మనకి వైట్ కాస్ట్ అస్సలు ఇవ్వదు, చాలా బాగుంది ఈ సన్ స్క్రీన్ కూడా. బట్ ఏంటంటే ఈ సన్ స్క్రీన్ కొంచెం రేట్ ఎక్కువ, ఈ సన్ స్క్రీన్ వచ్చేసి కొంచెం మనకి కాస్ట్ తక్కువ వస్తుంది. బట్ రెండు యూజెస్ మనకి ఒకేలాగా అనిపిస్తాయి. సో కాస్ట్ తక్కువ అని నేను అదే ఇదైతే యూజ్ చేస్తున్నాను. మీరు అంత కాస్ట్ పెట్టగలనంటే అది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇది యూజ్ చేసుకోవచ్చు. సన్ స్క్రీన్స్లో ఈ రెండు నాకు the best అని చెప్తాను, నేను యూజ్ చేశాను. సో స్కిన్ కేర్లో లాస్ట్ స్టెప్ వచ్చేసి లిప్ బామ్స్. లిప్ బామ్స్ మీకు తెలుసు కదా, నేను లాస్ట్ వీడియో మీరు నా స్కిన్ కేర్ వీడియో చూసుంటే అందులో చెప్పాను, అండ్ ఇందులో కూడా అవే చెప్తున్నాను. హిమాలయ నుంచి ఒక లిప్ బామ్ ఉంటుంది, అది చాలా లిప్స్ని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. అండ్ అలాగే షుగర్ పాప్ నుంచి టింటెడ్ లిప్ బామ్స్ని యూజ్ చేస్తాను నేను, అవి నాకు చాలా బాగా నచ్చుతాయి. నాకు లిప్స్ కొంచెం పిగ్మెంటెడ్గా ఉంటాయి, సో అందుకే నేను ఆ షుగర్ పాప్ నుంచి పిగ్మెంటెడ్ టింటెడ్ లిప్ బామ్స్ని యూజ్ చేస్తాను. సో నా లిప్స్కి కొంచెం కలర్ యాడింగ్ అవుతుంది అనమాట. అండ్ విష్ కేర్ వాళ్ళది ఒక లిప్ బామ్ ఉంది, ఇక్కడ యాడ్ చేస్తాను. అదేంటంటే మనకి పిగ్మెంటేషన్ని తగ్గించి బ్రైటన్ చేస్తుంది. సో లిప్స్ని నేను యూజ్ చేస్తున్నాను, నాకు ప్రజెంట్ బాగానే అనిపించింది. సో లిప్ బామ్స్లో మీరు ఈ లిప్ బామ్స్ని కావాలంటే యూజ్ చేసుకోండి. అండ్ ఇవా నుంచి కూడా ఒక లిప్ బామ్ ఉంది, అది కూడా మంచిగా మనకి బడ్జెట్లో వస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ Dry skin వాళ్ళకి లాస్ట్లో కొన్ని టిప్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మీరు రోజులో టూ టైమ్స్ మాత్రమే ఫేస్ వాష్ చేసుకోండి, ఎక్కువగా వాష్ చేయకండి. ఎందుకంటే మీరు వాష్ చేసే కొద్దీ మీ ఫేస్ అనేది ఎక్స్ట్రీమ్ డ్రై అయిపోతుంది, దానివల్ల ఫేస్లో క్రాక్స్ వస్తాయి, మీకు మంట రావడం అవి చాలా కొంచెం ఎక్కువగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో మన ఫేస్ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో మనం చాలా జెంటిల్గా దానికి కేర్ తీసుకోవాలి. సో ఫేస్ వాష్ అయితే టూ టైమ్స్ చేయండి, అది కూడా మార్నింగ్ స్కిన్ కేర్ చేసుకున్నప్పుడు, నైట్ స్కిన్ కేర్ చేసుకున్నప్పుడు మాత్రమే. మిగతా డేలో మీరు ఫేస్ వాష్ అనేది చేసుకోకండి. ఒకవేళ మీకు అంతగా ఫేస్ వాష్ చేసుకోవాలనిపిస్తే నార్మల్ వాటర్తో ఫేస్ని వాష్ చేసుకోండి. సోప్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ యూజ్ చేయకుండా ఓన్లీ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకోండి, సరిపోతుంది. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి ఏంటంటే సోప్స్ అస్సలు యూజ్ చేయకండి ఫేస్కి. సోప్స్ యూజ్ చేయడం వల్ల ఫేస్లో ఉన్న డర్ట్ పోతుందని అనిపిస్తుంది, కానీ మనకి ఫేస్ అయితే చాలా డ్రై అయిపోతుంది. సోప్స్లో మనకి ఎక్కువ హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేస్తారు. సో అందుకే మన ఫేస్కి సోప్ పెట్టడం అస్సలు మంచిది కాదు. సో మీరు సోప్స్ని స్కిప్ చేసి ఓన్లీ ఫేస్ వాషెస్ని మాత్రమే మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. సో థర్డ్ టిప్ వచ్చేసి మాయిశ్చరైజర్. మీరు మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోవాలి, ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. మీరు ఫేస్ వాష్ చేసుకుని ఫేస్ని అలాగే వదిలేయడం వల్ల మీ ఫేస్ అనేది డ్రైగానే ఉంటుంది, చాలా కొంచెం మీకు ఇరిటేషన్ వస్తుంది. సో మీరు మాయిశ్చరైజర్ని కంపల్సరీ యూజ్ చేసుకోండి.
ఎవ్రీ టైం మీరు ఫేస్ వాష్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీ యూజ్ చేసుకోండి. నైట్ మీరు పడుకునేటప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటారు కదా, సో అప్పుడు కూడా మీరు మాయిశ్చరైజర్ని రాసుకుని లిప్ బామ్ అప్లై చేసేసుకో. సో చూసారు కదా, ఇవే ప్రొడక్ట్స్ అండి. నేనైతే డ్రై స్కిన్కి ఇవే రికమెండ్ చేస్తాను, నాకు తెలిసినవి, నేను యూజ్ చేసినవి. సో మీకు ఇంకా వేరే ప్రొడక్ట్స్ మీద ఒకవేళ గ్రిప్ నాలెడ్జ్ ఉంటే మీరు అవి కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రోడక్ట్స్ ఏంటంటే మనకి బడ్జెట్లో వస్తాయి అండ్ అలాగే ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. సో నేను అందుకే వీటిని రికమెండ్ చేస్తున్నాను. సో వీడియో అడిగిన సిస్టర్కి వీడియో బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా డౌట్స్ ఉంటే, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలని ఉందో మీరు ఖచ్చితంగా నన్ను కామెంట్ చేసి అడగండి. నేను ఖచ్చితంగా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, bye bye.